బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. జూబ్లీహిల్స్ బైపోల్‌లో BRSకు బిగ్‌షాక్ తగిలిందా? ప్రస్తుతం దీనికి సంబంధించి చర్చ జోరందుకుంటోంది. బీఆర్ఎస్ అభ్యర్థి maganti sunithaపై తీవ్రమైన ఆరోపణలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. సునీత గోపీనాథ్ భార్యే కాదంటూ ఈసీకి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేయడం జరిగింది మాగంటి తారక్ ప్రద్యుమ్న. సునీత అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారంటూ చెప్పుకొచ్చారు తారక్ ప్రద్యుమ్న. maganti gopinathకు చట్టబద్ధమైన ఏకైక కొడుకుని నేనే అంటున్నారు తారక్ ప్రద్యుమ్న. గోపీనాథ్ 1998 ఏప్రిల్ 29న 1998 ఏప్రిల్ 29న కొసరాజు మాలినీదేవిని పెళ్లి చేసుకున్నారంటున్నారు తారక్. మా అమ్మతో విడాకులు తీసుకోకుండానే సునీతతో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు అంటూ కూడా maganti gopinathని ఉద్దేశిస్తూ చెప్పుకొచ్చారు తారక్. ఇటు సునీత ఈ విషయాన్ని దాచిపెట్టి తనను గోపీనాథ్కు చట్టబద్ధమైన భార్యగా, తన పిల్లలను చట్టబద్ధమైన వారసులుగా తప్పుగా చూపించారంటూ ఆరోపించడం జరుగుతోంది తారక్ ప్రద్యుమ్న. ఉద్దేశపూర్వకంగానే గోపీనాథ్ మొదటి పెళ్లి విషయాలను దాచారంటున్నారు ఆయన. ఈ నేపథ్యంలో సునీత అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలంటూ తారక్ ప్రద్యుమ్న డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఇవాళ షేక్పేట్ ఆర్ఓ ఆఫీస్కు వచ్చారు సునీత. అఫిడవిట్లో ఇచ్చిన సమాచారం సరైందని మరో డిక్లరేషన్ ఇవ్వనున్నారు సునీత. ఈ నేపథ్యంలో ఎటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి, ఏం జరుగుతోంది, డీటెయిల్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మధు, ప్రస్తుతం ఇటు ప్రద్యుమ్న, తారక్ ప్రద్యుమ్న ఇచ్చిన ఈ అంశానికి సంబంధించి ఈ అంశాన్ని ఈసీ పరిశీలించడం జరుగుతుందా? I think scrutiny కూడా పూర్తవుతున్న సిచ్యువేషన్.
ఎగ్జాక్ట్లీ ప్రస్తుతం maganti sunitha లోపలే ఉన్నారు. మనము షేక్పేట్కి సంబంధించినటువంటి కార్యాలయం దగ్గర ఉన్నాం. ఈసీ అధికారులు స్క్రూటినీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి దాదాపు 52 అప్లికేషన్లు స్క్రూటినీ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. లోపల భారీ బందోబస్తు ఉంది. అభ్యర్థులు, పోటీ చేసినటువంటి వారు, వారికి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే, లీగల్ టీం మాత్రమే వెళ్తూ ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో ఆమె నామినేషన్ రద్దయ్యే అవకాశం ఉందని చర్చ జరుగుతున్న నేపథ్యంలో ముఖ్యంగా ప్రద్యుమ్ను maganti gopinath మొదటి భార్య కుమారుడు ఈసీకి లేఖ రాసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దాంట్లో maganti gopinathకి ఏకైక చట్టబద్ధమైన కుమారుడిగా నేనే అంటూ తారక్ ప్రద్యుమ్న కొసరాజు ఎన్నికల అధికారులకు లేఖ రాశారు. ఆ లేఖలో maganti gopinath జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన 2025 జూన్ 8న మరణించారు అంటూ ఆయన పేర్కొంటూ డీటెయిల్స్ రాశారు. maganti sunithaగా చెప్పుకుంటున్నటువంటి ఈమె maganti gopinath భార్య కాదు, ఆమె లివింగ్ రిలేషన్షిప్లో ఉంది, ఆమె భార్యగా పరిగణించడానికి లేదు. ఆమె చెప్పినటువంటి డీటెయిల్స్ అన్నీ, పొందుపరిచిన డీటెయిల్స్ అన్నీ తప్పుడు సమాచారం ఈసీకి ఎన్నికల అధికారులకు ఇచ్చారు. సో ఆమెను అనర్హత ఆమెను ప్రకటించాలి, ఆమె అప్లికేషన్ని రద్దు చేయాలి, ఎన్నికల అధికారులు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలనేటువంటిది లేఖ రాశారు. నేను అందుబాటులో ఉంటాను, ఒకవేళ డైరెక్ట్గా విచారణకు రమ్మంటే నేను వస్తాను, అన్ని రకాలుగా సహకరిస్తానంటూ డీటెయిల్స్గా మొత్తం డీటెయిల్స్ రాశారు. దానికి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, మిగతా లేఖ ఇవన్నీ పొందుపరిచినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ డాక్యుమెంట్లకు సంబంధించి ఆయన ఓటర్ జాబితాలో మోసాల ఆరోపణలపైన కూడా కోర్టుకు వెళ్లారు. సునీతకు సంబంధించిన ఆస్తుల వివరాలు, ఇట్లా అన్ని విషయాలు మొత్తం డీటెయిల్గా దాదాపు 2 పేజీల లేఖను రాశారు. దానికి సంబంధించినటువంటి అధికారులకు సమాచారం ఇచ్చే ప్రయత్నం చేశారు. హుటాహుటిన maganti sunitha ప్రస్తుతం ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయం ఇక్కడికి చేరుకున్నారు. షేక్పేటకి సంబంధించినటువంటి కార్యాలయానికి రీచ్ అయ్యారు. ఆమె లీగల్ టీంతో రీచ్ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కోర్ లీగల్ టీం ఇక్కడికి రీచ్ అయింది. ఆమె వాళ్ళ సూచన మేరకు maganti sunitha అప్లికేషన్లు పరిశీలిస్తా ఉన్నారు. దాదాపు 4 సెట్లు ఆమె అప్లికేషన్లు ఓకే చేసినట్టుగా తెలుస్తా ఉంది. కానీ ఓకే చేసిన తర్వాత కంప్లైంట్ అందిందా, ముందే కంప్లైంట్ అందిందా వివరణ రావాల్సి ఉంది. ప్రస్తుతం అభ్యర్థి లోపల ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్ అభ్యర్థి. సో మనందరికీ తెలిసిందే, maganti sunitha nomination దాఖలు చేసిన తర్వాత సాధారణంగా డమ్మీ నామినేషన్ మరొక కుటుంబ సభ్యులతోనే వేయిస్తారు. కానీ ఇక్కడ కుటుంబంతో సంబంధం లేకుండా విష్ణువర్ధన్ రెడ్డి పీజేఆర్ కుమారుడితో నామినేషన్ దాఖలు చేస్తూ బీఆర్ఎస్ అని దాంట్లో మెన్షన్ చేయడంతో అప్పటి నుంచి వార్తలు పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతూనే ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా congress పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ కూడా ఇక్కడికి రీచ్ అయ్యారు. వారు అలిగేషన్ చేస్తూ ఉన్నారు, లేఖను ఆమె ఇచ్చినటువంటి వివరాలు తప్పుడు సమాచారం ఉంది, ఆమె అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలనేటువంటి డిమాండ్ చేయబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. కొద్దిసేపటి క్రితం బీఆర్ఎస్ పార్టీ లీగల్ టీంతో rtv మాట్లాడింది, వివరణ తీసుకునే ప్రయత్నం చేసింది. నామినేషన్ ఓకే అయింది maganti sunitha అనేటువంటిది లీగల్ టీం rtv కి చెప్పే ప్రయత్నం చేశారు. కన్ఫామ్ అయింది, నో ప్రాబ్లం. కాకపోతే congress పార్టీ అభ్యర్థి వాళ్ళ అలిగేషన్, వాళ్ళు ఆబ్జెక్షనబుల్గా ఈసీ ముందు మాట్లాడేటువంటి అవకాశం ఉంది. దాన్ని కౌంటర్ చేయడానికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీగల్ టీం ఇక్కడికి చేరుకుంది. ప్రస్తుతం ఇదే కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ లీగల్ టీం ఉంది. సునీతకు మద్దతుగా వాళ్ళంతా లోపలే ఉన్నారు. ప్రస్తుతం మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్లో చూస్తా ఉన్నాం విజువల్స్, షామియానా వేసినటువంటి విజువల్స్. లోపల అధికారుల ముందు హాజరయ్యారు. maganti sunitha ఉన్నారు, నవీన్ ఉన్నారు. కౌంటర్ ఉండేటువంటి అవకాశం ఉంది, చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది అభ్యర్థి దానికి సంబంధించి. సో ఒక లీగల్ టీం maganti సునీతకు అండగా ఉండడానికి ఇక్కడికి రీచ్ అయినటువంటి పరిస్థితి. గత కొంతకాలంగా BRS legal team very strong, చాలా స్ట్రాంగ్గా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత వేటు విషయం కావచ్చు, ఇంకా వివిధ కేసుల విషయంలో కావచ్చు, ప్రతిసారి పైచేయి బీఆర్ఎస్ లీగల్ టీం వస్తూ ఉంది. సో ఇక్కడ కూడా maganti సునీతకు లీగల్గా ఇబ్బంది జరగకుండా ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ ఫేస్ కాకుండా వాళ్ళు లీగల్గా మద్దతు తెలిపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ లివింగ్ రిలేషన్షిప్ ఉన్నందుకు కట్ చేసేటువంటి అవకాశం ఉందా, ఆమె నామినేషన్ రద్దు చేసే అవకాశం ఉందా లేదు అంటే, ఎందుకంటే మొత్తం 3 సెట్లు నామినేషన్ దాఖలు చేశారు maganti sunitha. అందులో 3 నామినేషన్లు ఒకే రీతిలో ఉన్నాయా, డిఫరెంట్గా ఉన్నాయా, అసలు అందులో పొందుపరిచినటువంటి డీటెయిల్స్ ఎట్లా ఉంటాయి, సాధారణంగా ఎన్నికల అధికారులు పరిశీలనలో ఎలాంటి అంశాలు ఉంటాయనేటువంటిది చర్చ కొనసాగుతుంది. దాదాపు 50 పైగా అప్లికేషన్లు స్క్రూటినీ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. దాంట్లో ఇప్పటికీ ముస్లిం ఓట్లను చీల్చేటువంటి దాంట్లో క్రమంగా HYC Hyderabad youth courage పేరిట సల్మాన్ అనేటువంటి వ్యక్తి మైనారిటీ వర్గం నుంచి, ముస్లిం కమ్యూనిటీ నుంచి నామినేషన్ వేశారు. భారీ ర్యాలీ వెళ్ళారు. ఆయన అభ్యర్థిత్వాన్ని దాదాపు రద్దు చేశారు. ఆయనకు సంబంధించినటువంటి నామినేషన్ని రద్దు చేశారు. స్క్రూటినీలో కొన్ని వివరాలు, బ్యాంకుకు సంబంధించినటువంటి వివరాలు, కొన్ని గతంలో ఫ్రీజ్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్స్ ఈ మధ్య కాలంలో రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసినటువంటి బ్యాంకుల్లో అమౌంట్ ఉంది, వాటికి సంబంధించినటువంటి వివరాలను ఈ నామినేషన్ పత్రాలలో మెన్షన్ చేయలేదు, ఆయనను రద్దు చేశారు. సో bjp అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి వచ్చారు కొద్దిసేపటి క్రితమే. ప్రస్తుతం అయితే నవీన్ యాదవ్, maganti sunitha ఇదే ఆఫీస్లో ఉన్నారు. లోపల కాస్త ఉత్కంఠ ఉంది. నామినేషన్ ప్రక్రియ రేపు కూడా స్క్రూటినీ ఉంది, 2 రోజులు, ఈ రోజు రేపు. కాబట్టి ఏం జరుగుతుందో అనేటువంటి ఉత్కంఠ ఉంది. ముఖ్యంగా ప్రద్యుమ్న తారక్ కొసరాజు పేరిట ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్ పైన చర్చ కొనసాగుతుంది. ఆ కంప్లైంట్ ని కౌంటర్ చేయడానికి బీఆర్ఎస్ లీగల్ టీం ఇక్కడ ఉంది. సో ఏం జరుగుతుందో చూడాలి. Maganti Sunitha, maganti Gopinath భార్య
మధు, BRS legal team కావచ్చు, బీఆర్ఎస్ కి సంబంధించిన కీలక నేతలు ఎవరైనా అక్కడ ఉన్నారా మాట్లాడేందుకు? వాళ్ళు ఏమైనా సుముఖత వ్యక్తం చేయడం జరుగుతోందా?
ఎగ్జాక్ట్లీ అంటే ఇక్కడ ఎవరు లేరు, కేవలం అభ్యర్థులు మాత్రమే ఉన్నారు. వారి లీగల్ టీంతో ఇక్కడికి రీచ్ అయినటువంటి సిచ్యువేషన్. సో దీంట్లో ఆమె సంబంధించినటువంటి వివరాలలో తప్పుడు సమాచారం ఇచ్చారు. మాగంటి కుటుంబ సభ్యురాలుగా, ఆమె కుటుంబ సభ్యురాలు కాదు, ఆమె లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు, ఏకైక చట్టబద్ధంగా నేనే అసలైన వారసుని అనేటువంటి ప్రద్యుమ్న దాంట్లో పేర్కొన్నారు. కానీ ఈ కంప్లైంటు ఈ నామినేషన్ దానికి అసలు రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉందా, అది ఎఫెక్ట్ ఉంటుందా, జనరల్గా ఎట్లా నిర్ణయాలు ఉంటాయి అనేటువంటిది ఈసీ అధికారులు అధికారిక ప్రకటన చేసేంత వరకు కాస్త సస్పెన్సే బీఆర్ఎస్ పార్టీలో. ప్రస్తుతం మాత్రం 3 సెట్లు నామినేషన్ చేశారు. సేఫ్టీగా డమ్మీ అభ్యర్థిగా విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నారు. ఏం జరుగుతుందో చూడాలి, ఒక సస్పెన్స్ కొనసాగుతుంది. ప్రస్తుతం maganti sunitha లోపల ఉన్నారు, కొద్దిసేపట్లోనే బయటకు వస్తారు, మీడియాతో కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. సునీతతో పాటు బీఆర్ఎస్ లీగల్ టీం కూడా బయట మీడియాతో వివరణ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే రైవల్ అభ్యర్థి congress పార్టీ నుంచి నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో నవీన్ యాదవ్ కూడా ఆయన మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం ఉంది. వీళ్ళంతా కూడా కౌంటర్ ఇవ్వడానికి లోపలికి వెళ్లారు. సాధారణంగా ఈ స్క్రూటినీ జరిగేటువంటి సమయంలో కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. కంప్లైంట్స్ వస్తున్నటువంటి సమయంలోనే వీళ్ళంతా కూడా వివిధ కారణాలు, వివిధ రీజన్స్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. వాటిని ఈసీ పరిశీలనలోకి తీసుకుంటుంది. పరిశీలనలోకి తీసుకున్న తర్వాత ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో కొద్దిసేపట్లోనే ఒక క్లారిటీ రానుంది. ఆమె హుటాహుటిన ప్రచారం వదిలేసుకొని maganti sunitha డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చారు. షేక్పేటకి సంబంధించిన మండలం, హైదరాబాద్కి సంబంధించిన ఈ ప్రాంతంలో ఆమె రీచ్ అయ్యారు.
మధు, తారక ప్రద్యుమ్న ప్రస్తుతం ఎక్కడున్నారు?
లీగల్ టీంతో ఆమె డిస్కస్ చేసి
తారక ప్రద్యుమ్న ఎటువంటి అడుగులు వేయబోతున్నారు? ఇటు బీఆర్ఎస్ లో ఎటువంటి చర్చ జరుగుతుంది? ఒకవేళ తారక ప్రద్యుమ్న కనుక లీగల్గా ముందుకు వెళ్ళాలి అనుకుంటే కనుక స్క్రూటనీకి సంబంధించి కాస్త ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, నామినేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశాలకు సంబంధించి చర్చ జరుగుతుంది కాబట్టి బీఆర్ఎస్ లీగల్ సెల్ ఏముంటుంది, ఎలా ముందుకు వెళ్దాం అనుకుంటోంది? ఈ 2 రోజులు చూసే అవకాశం ఉందా? లీగల్గా ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటోంది? ఎటువంటి ఆలోచన ఉంది బీఆర్ఎస్ లీగల్ సెల్?
అసలు ఆమె నామినేషన్లో ఏ అంశాల ఆధారంగా ఆమె మెన్షన్ చేశారు, నామినేషన్లో ఏ అంశాలు పేర్కొన్నారు అనేటువంటిది ఇప్పుడు ఒక బిగ్ సస్పెన్స్. ఎందుకంటే 1998 ఏప్రిల్ 29న మాలినీ దేవిని చట్టబద్ధంగా వివాహం చేసుకున్నారు maganti gopinath అని చెప్తా ఉన్నారు. తర్వాత 99లో ప్రద్యుమ్ను జన్మించారు వారికి లీగల్గా అనేటువంటి డీటెయిల్ చెప్తా ఉన్నారు. కాబట్టి మాలినీ దేవి అసలైన వైఫ్ అయితే, అసలైన భార్య అయితే, మరి సునీత అఫీషియల్గా ఆమె వైఫ్ కాదంటే వాళ్ళ కొడుకే డైరెక్ట్గా చెప్తా ఉన్నారు. కాబట్టి ఏం జరుగుతుంది అనే ఒక సస్పెన్స్ ఉంది. మొదటి భార్య, రెండవ భార్య అనడానికి కూడా లీగల్గా మాలినీ దేవి మాత్రమే వైఫ్, అఫీషియల్ వైఫ్. మిగతా జరిగినటువంటి పరిణామాలలో ఆమె లివింగ్ రిలేషన్షిప్లో మాత్రమే ఉన్నారు, లీగల్గా లేరు. మాలినీ దేవికి maganti gopinath ఎక్కడ కూడా చట్టబద్ధంగా విడాకులు ఇవ్వలేదు. కాబట్టి అసలైన చట్టబద్ధ వారసుని లీగల్గా నేనే ఉంటాను చట్టబద్ధ వారసుడిగా అంటూ ప్రద్యుమ్న.
మధు, ఒకసారి లైన్లో ఉన్న ప్రయత్నించండి. లెటర్ చూద్దాం ఒకసారి. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కి సంబంధించి ప్రద్యుమ్న, తారక ప్రద్యుమ్న రాసిన లెటర్ ని మీరు చూడడం జరుగుతుంది. RTV స్క్రీన్ మీద ఆ లెటర్ ని మీరు చూస్తున్నారు. To the Chief Electoral Officer, Telangana General Administration Elections Department, Hyderabad అంటూ కూడా చెప్పుకొస్తున్నాయి. Subject: representation under section 125A of the Representation of the People Act 1951 regarding false affidavit by candidate Shrimati Maganti Sunitha, Jubilee Hills by election చెబుతూనే, respected sir, first point, Taraka Pradyumna Kosaraju, I am the legitimate son of the late Sri Maganti Gopinath, the former member of Legislative Assembly, MLA, Jubilee Hills constituency. I am writing to bring your kind attention a matter of grave concern involving submission of false information and suppression of material facts by Srimati Maganti Sunitha in her election affidavit filed for the Jubilee Hills by-election అంటూ చెప్పుకొచ్చిన సందర్భం. దాంతోపాటు ఇంకొక అంశానికి సంబంధించి, సారీ, I అంటూ ఆయన ప్రస్తావించారు. ఆ తర్వాత, my father late Shri Maganti Gopinath was lawfully married to my mother Shrimati Kosaraju Malini Devi on 29th April 1998. This marriage was legally బహుశా నా ప్రొనౌన్సియేషన్ నాకు అటు ఇటుగా ఉంది, నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. Subsisting until his demise on 8th June 2025, and no decree of divorce was ever granted between them. I am their only legitimate son from their lawful marriage. అక్కడ మీరు చూడొచ్చు, బోల్డ్ లెటర్స్లో మెన్షన్ చేయడం జరిగింది. I'm their only legitimate son, I'm their only legitimate son అంటూ చెప్పుకొచ్చారు. నేను మాత్రమే కేవలం లెజిటిమేట్ సన్ అంటూ కూడా ఇటు ప్రద్యుమ్న, తారక ప్రద్యుమ్న ఆ లెటర్లో చెప్పుకొచ్చారు. ఆ కంప్లైంట్ కాపీకి అనుకోవచ్చు దాన్ని. అండ్ తర్వాత ఏమంటున్నారంటే, this issue is not a mere allegation but is legally substantiated by an official inquiry in order of the competent revenue authorities of Telangana అని చెప్పుకొస్తూనే దీనికి సంబంధించి డీటెయిల్గా మెన్షన్ చేసుకొచ్చారు. సో ఆ కంప్లైంట్ కాపీని మీరు చూడడం జరుగుతోంది RTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా. ఒకసారి మీరేమనుకుంటున్నారు, జూబ్లీహిల్స్ బైపోల్లో ఇప్పుడు maganti సునీతకు సంబంధించి నామినేషన్ రిజెక్ట్ కాబోతోందా, అవుతుంది అనుకుంటున్నారా? లేకపోతే ఇటు బీఆర్ఎస్ లీగల్ టీం గట్టిగా ఫైట్ చేసి ఆ తమ అభ్యర్థిని మరి ముఖ్యంగా ఈ లీగల్ బ్యాటిల్లో గెలిపించుకుంటుందా? ఏం జరగబోతుందో ఒకసారి కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. మా ప్రతినిధి మధు ప్రస్తుతం అక్కడే ఉన్నారు. ఆ లొకేషన్ దగ్గర ప్రస్తుతం స్క్రూటినీ జరుగుతోంది, అక్కడే ఉన్నారు. ఒకసారి నేను మధు దగ్గరకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. మధు, అక్కడ ఎటువంటి సినారియో ఉంది? ఎప్పటికల్లా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది? ఈరోజు క్లారిటీ రాబోతుందా? ఎటువంటి హై వోల్టేజ్, ఒక విధంగా చెప్పంటే హై వోల్టేజ్ డ్రామా కింద అనుకోవచ్చు, లేకపోతే హై వోల్టేజ్ సినారియో కింద అనుకోవచ్చు. అక్కడ ఎటువంటి పరిస్థితి ఉంది మధు?
అంటే ఎగ్జాక్ట్లీ maganti sunitha లీగల్ టీంతో ఇక్కడ చేరుకున్నారు. దాంట్లో నేను అఫిడవిట్లో పొందుపరిచిన వివరాలన్నీ కూడా సక్రమమే, కరెక్ట్ సమాచారమే ఇచ్చారు అనేటువంటిది మరొక సంబంధించినటువంటి డీటెయిల్స్ సమర్పించడానికి, ఆమెకు అఫిడవిట్ సమర్పించడానికి ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో చాలా స్పష్టంగా అంశాలు, నామినేషన్ అఫిడవిట్లు ఇచ్చినటువంటి ప్రతి అంశం సరైందే నేను ఇచ్చింది అంటూ మరొక డిక్లరేషన్ ఇవ్వడానికి, అంటే జరుగుతున్న ప్రచారాన్ని ఖండించడానికి ఒక డిక్లరేషన్ పేరిట లీగల్ టీం సూచనతో ఇక్కడికి చేరుకున్నారు maganti sunitha. సో ఆమె ప్రస్తుతం సునీత అభ్యర్థిత్వానికి సంబంధించినటువంటి విషయంలో congress ప్రధానంగా అభ్యర్థి మెన్షన్ చేస్తున్నటువంటి దాంట్లో ఆమె భార్య అని ఒకవేళ పేర్కొంటే దాన్ని అబ్జెక్షన్ చేయాలనేటువంటిది రైజ్ చేసేటువంటి అంశంలో భాగంగా వీళ్ళు తెరపైకి తెచ్చినట్టుగా వీళ్ళు బీఆర్ఎస్ సంబంధించిన లీగల్ టీం సమాధానం చెప్పే ప్రయత్నం చేసింది RTV తో. ఆమె నామినేషన్ యాక్సెప్ట్ అయింది. మొత్తం ఆమె 3 నామినేషన్లను వేశారు. దాంట్లో యాక్సెప్ట్ ఆమె ఎన్ని నామినేషన్లు దాఖలు చేశారో అన్ని దాదాపు లీగల్గా యాక్సెప్ట్ చేసింది ఈసీ అనేటువంటిది క్లారిటీ చెప్తా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం వివిధ పార్టీ ఇండిపెండెంట్ అభ్యర్థులు వాళ్ళంతా అక్కడ కూర్చున్నారు. వాళ్ళు ఒక్కొక్కరిని పిలిస్తే ఒక్కొక్కరు లోపలికి వెళ్తారు. ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఆల్రెడీ లోపలికి వెళ్లారు. వాళ్ళ లీగల్ టీంతో మాట్లాడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో కొద్దిసేపట్లో క్లారిటీ రానుంది. సునీత కిందికి రాగానే మాట్లాడేటువంటి అవకాశం ఉంది. బీఆర్ఎస్ లీగల్ టీం కూడా ఒక క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. జరుగుతున్నదంతా ప్రచారమా? నిజంగా congress దీని వెనకాల తప్పుడు ప్రచారం చేస్తా ఉందా? బీఆర్ఎస్ ఖండన చేస్తా ఉంది. కావాలనే congress తప్పుడు ప్రచారం చేస్తుంది. ఆ లెటర్ కూడా నిజమైందో అబద్ధమో తెలీదు నిజంగా అబద్ధం అనేటువంటిది. నిజంగా ప్రద్యుమ్న లేఖ రాశాడా, లేఖ రాస్తే ముందుకు వచ్చేవాడు కదా, వీడియో రిలీజ్ చేసేవాడు కదా, లేదంటే ఈసీ ముందు హాజరయ్యేవాడు కదా అనేటువంటి ఒక ఆరోపణలు కూడా బీఆర్ఎస్ చేస్తూ ఉంది. కానీ కొద్దిసేపట్లోనే క్లారిటీ అయితే వచ్చే ఉంది. కాకపోతే గతంలో కూడా 2023, 2018 జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఇదే రకమైనటువంటి అలిగేషన్స్ maganti మీద గతంలో వచ్చాయి. ఆయనకు ఇద్దరు భార్యలు ఉన్నారు, ఒకరు లీగల్, తర్వాత ఒకరు లీగలైజ్డ్ కాదు అనేటువంటి ఆరోపణలు వచ్చాయి గతంలో. వాటన్నిటిని త్రోసిపుచ్చుకున్న ఎమ్మెల్యే అయ్యారు. కానీ ఇప్పుడు ఆయన లేరు, చనిపోయారు. కాబట్టి ఇప్పుడు sunitha nomination దాఖలు చేయడం పైన ఆమె అఫిడవిట్లో ఏ అంశాలు పేర్కొన్నారు, లీగల్ హెడ్ లీగల్ భార్యగా ఆమె పేర్కొన్నారా, లేదంటే ఏ రకంగా ఆమె అందులో మెన్షన్ చేశారు, దాన్ని బట్టి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో మొత్తానికి బీఆర్ఎస్ లీగల్ టీం సునీతకి అండగా లోపల ఉన్నారు. కొద్దిసేపట్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఆ congress పార్టీ అభ్యర్థి నవీన్ కూడా బయటికి రానున్నారు కొద్దిసేపట్లో.
రైట్ మధు, ఒకసారి మీరు లైన్లో ఉండే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం స్క్రూటినీ దగ్గర ఉన్నారు మా ప్రతినిధి మధు, అక్కడ అప్డేట్స్ ని ట్రాక్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ప్రస్తుతం సునీత ఇష్యూ, ఇన్ఫాక్ట్ ఆ ఇష్యూ ఏం జరగబోతోంది? జూబ్లీహిల్స్ బైపోల్‌లో BRSకు బిగ్‌షాక్ తగలబోతుందా? బీఆర్ఎస్ అభ్యర్థి maganti సునీతపై తీవ్రమైన ఆరోపణలు ఇప్పుడు ఎదురవుతున్నాయి. మరి ముఖ్యంగా sunitha గోపీనాథ్ భార్యే కాదంటూ ఈసీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేశారు maganti తారక ప్రద్యుమ్న. సునీత అఫిడవిట్ లో తప్పుడు సమాచారం ఇచ్చారు అంటూ కూడా ఆ కంప్లైంట్ కాపీలో మెన్షన్ చేయడం జరిగింది తారక ప్రద్యుమ్న. maganti gopinath కు చట్టబద్ధమైన ఏకైక కుమారుణ్ణి నేనే అంటున్నారు తారక ప్రద్యుమ్న. గోపీనాథ్ 1998 ఏప్రిల్ 29న కొసరాజు మారిణీదేవిని పెళ్లి చేసుకున్నారంటున్నారు ఆయన. మా అమ్మతో విడాకులు తీసుకోకుండానే సునీతతో లివ్ ఇన్ రిలేషన్షిప్ లోకి వెళ్లారు అంటూ చెప్పుకొచ్చారు తారక్. ఆ కంప్లైంట్ కాపీలో సునీత ఈ విషయాన్ని దాచిపెట్టి తనను గోపీనాథ్కు చట్టబద్ధమైన భార్యగా, తన పిల్లలను చట్టబద్ధమైన వారసులుగా తప్పుగా చూపించారంటూ కూడా ఆ కంప్లైంట్ కాపీలో చెప్పుకొచ్చారు తారక ప్రద్యుమ్న. ఉద్దేశపూర్వకంగానే గోపీనాథ్ మొదటి పెళ్లి విషయాలను దాచారు అంటూ కూడా తారక్ చెప్పుకొచ్చారు ఆ కంప్లైంట్ కాపీలు. ఈ నేపథ్యంలో సునీత అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని తారక ప్రద్యుమ్న ప్రస్తుతం డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఇవాళ షేక్పేట్ ఆర్ఓ ఆఫీస్కు వచ్చారు సునీత. అఫిడవిట్లో ఇచ్చిన సమాచారం సరైందే అంటూ చెప్పుకొచ్చారు. ఆ సరైందే అంటూ కూడా మరో డిక్లరేషన్ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది సునీత. ఇప్పటికీ బీఆర్ఎస్ లీగల్ టీం అక్కడే ఉంది. బీఆర్ఎస్ లీగల్ టీం ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి దాన్ని చూడడం జరుగుతోంది. ఏం జరగబోతున్నది ఉత్కంఠగా మారింది. మీరేమనుకుంటారో చెప్పే ప్రయత్నం చేయండి. ఒక్కసారి ఆ కంప్లైంట్ కాపీ ఈసీకి తారక ప్రద్యుమ్న, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్కి తారక ప్రద్యుమ్న రాసిన ఆ లేఖను ఒకసారి చూద్దాం.
ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.